రొయ్యల కూర తయారు చేద్దాం. ఇప్పుడు రొయ్యల కూర తయారు చేయడానికి ఏమేం కావాలో ఫస్ట్ రొయ్యలు తీసుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి, దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. వేగిపోయినాయి రొయ్యలు, ఇలా వేయించుకున్నాం కదా, ఈ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం, కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు వేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేదాకా బాగా ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. టమాటాలు మగ్గిపోయిన ఉల్లిపాయలలో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని ఇట్లా కొద్దిగా వాటర్ పోసుకొని కడగాలి. ఇట్లా వాటర్ మొత్తం ఉంచేసుకొని ఇట్లా కడుక్కున్న రొయ్యల్ని దీంట్లో వేసుకోవాలి. రొయ్యలేసి బాగా కలుపుకొని ఒక నాలుగు నిమిషాలు బాగా ఉడకనియాలి. తగినంత కారం, ఉప్పు కారం వేసినాం కదా, బాగా కలపాలి. టమాటా రొయ్యల కూర ఉడికింది. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని గరం మసాలా కూడా వేసుకోండి, కానీ నేను వేయలేదు. కావాలంటే గరం మసాలా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఎండు రొయ్యలు టమాటా కూర రెడీ అయింది.